Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి సిట్రా అనగా the Communications and Information Technology Regulatory Authority వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక కొత్త సర్వీస్ని తీసుకొచ్చారు. సో గతంలో దీన్ని త్వరలో తీసుకొస్తామని చెప్పేసి చెప్పారు కదా, అది ఇవాళ నుంచి అమలు చేస్తారు. ఆ సర్వీస్ ఏమిటంటే కాలర్ ఐడి. సో మనకి ఎవరైనా ఫోన్ చేస్తున్నట్లయితే అది ఎవరు చేస్తున్నారు, ఎక్కడి నుంచి చేస్తున్నారు, వాళ్ళ పేరు ఏమిటి అనే డీటెయిల్స్ మనకు తెలియదు కదా. సో అలాంటివి మోసాలను అరికట్టడం కోసం చెప్పేసి, కొత్త వాళ్ళు ఎవరు ఎవరైనా చేస్తుంటే మనం ముందు జాగ్రత్త పడడం కోసం చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఏం చేసిందంటే కాలర్ ఐడి అనేటువంటి ఆప్షన్ తీసుకొచ్చింది. సో మనకి ఎవరైనా ఫోన్ చేస్తే తప్పనిసరిగా వారికి సంబంధించిన నెంబర్తో పాటుగా వారి పేరు కూడా డిస్ప్లే అవుతుంది. సో అప్పుడేమవుతుంది, మనకు కొద్దిగా జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. సో అది మనకు తెలిసిన వాళ్ళు చేస్తున్నారా, తెలియని వాళ్ళు చేస్తున్నారా ఏమిటి అనే దాని గురించి. ఎందుకంటే స్పామ్ కాల్స్ అనుకోండి, ఒకవేళ వాటిని ఈజీగా గుర్తుపెట్టేయచ్చు, ఇది స్పామ్ కాల్ అని చెప్పేసి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో అప్పుడు మనం వాటి నుంచి దూరంగా ఉండొచ్చు. అదే ఇంక ఎవరినైతే ఎవరి పేరునైతే సిమ్ రిజిస్టర్ అయి ఉంటుందో వాళ్ళ తాలూకు పేరు వస్తుంది. అలాగే ప్రభుత్వ సంస్థలు కావచ్చు, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, అలాగే ప్రైవేట్ సంస్థలు కావచ్చు, వీటి దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వచ్చినా సరే అవి ఏ సంస్థ పేరు పైన అయితే రిజిస్టర్ అయ్యి ఉంటాయో ఆ నెంబర్స్ కూడా పేర్లు అయితే కనుక మనకి డిస్ప్లే అయితే కనుక వస్తాయి. సో అది ల్యాండ్లైన్ కావచ్చు, మొబైల్ కావచ్చు, అన్నిటికీ ఈ సర్వీస్ అయితే కనుక ఇవాళ నుంచి అందుబాటులో తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతానికి కొంతమందికి ఇది చూపిస్తుంది, ఇంకా కొంతమంది చూపించట్లేదు. బహుశా అది త్వరలోనే అందరికీ చూపించడానికి అయితే కనుక అవకాశం ఉంది. సో ఏదైనప్పటికీ మనం సేవ్ చేసుకునేటువంటి ఏదైనా ఒక నెంబర్ నుంచి మనకి ఫోన్ కాల్ వచ్చినప్పుడు ఆ ఫోన్ నెంబర్తో పాటుగా ఆ నెంబర్ ఎవరి పేరునైతే రిజిస్టర్ అయి ఉంటుందో వారి పేరు కూడా మనకి డిస్ప్లేలో కనిపిస్తుంది. kuwait మరియు సౌదీ అరేబియా మధ్య చేపట్టినటువంటి ఈ రైల్వే ప్రాజెక్ట్ ఏదైతుందో ఇది రెండు వేల ఇరవై ఆరు కల్లా అందుబాటులోకి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది కనుక అందుబాటులోకి వచ్చినట్లయితే ఫ్లైటు మరియు కారు కన్నా తొందరగా మనం సౌదీ అరేబియా చేరుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని సుమారుగా నలభై నిమిషాల్లోనే హై స్పీడ్ వేగంతో ప్రయాణించేటువంటి ఈ ట్రైన్స్ ద్వారా మనం చేరుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే దానికన్నా స్పీడ్ వెళ్తాయి కదా మరి ఫ్లైట్స్ అనేసి అంటే, ఫ్లైట్ జర్నీ చేయడానికి మీకు అందరికీ తెలుసు, ముందు కొంత ప్రాసెస్ ఉంటుంది, దాని తర్వాత కొంత ప్రాసెస్ ఉంటుంది. ఎయిర్పోర్ట్లో బోర్డింగ్, అలాగే అక్కడికి వెళ్ళి దిగిన తర్వాత మళ్ళీ ప్రాసెస్, ఇవన్నీ కానీ క్యాలిక్యులేట్ చేసుకుంటే రెండు మూడు గంటల పైన పడుతుంది. కానీ మనం ఒక నలభై నిమిషాల్లోనే ట్రైన్లు అయితే ఇక్కడి నుంచి డైరెక్ట్గా సౌదీ అరేబియాకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కారు కన్నా కూడా మనం ఎలాగో తొందరగా వెళ్తాం. సో ఆ విధంగా ఒక రోజుకి ఆరు రౌండ్ ట్రిప్పుల్లో సుమారుగా మూడు వేల మూడు వందల మంది ప్యాసింజర్స్ని రవాణా చేయొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే సరుకుల రవాణా కూడా, అంటే కార్గో కూడా ఈ ట్రైన్స్ అతనికి ఉపయోగించడం జరుగుతుంది. సో మనుషుల్ని అలాగే కార్గో వస్తువులను కూడా రవాణా చేయడానికి సౌదీ అరేబియా మరియు kuwait మధ్య ఈ ట్రైన్స్ అయితే అందుబాటులో తీసుకురానున్నారు రెండు వేల ఇరవై ఆరు కల్లా. సో అది కనుక అందుబాటులోకి వచ్చినట్టయితే చాలామందికి ప్రయాణం అనేది చాలా ఈజీ అవుతుంది. సో ట్రైన్ ఫ్లైట్లో వెళ్ళాలంటే మీకు అందరికీ తెలుసు కదా, ఆ ప్రాసెస్ కొద్దిగా లేట్ అవుతుంది. కారులో వెళ్ళాలంటే రిస్క్. అదే ట్రైన్లో అనుకోండి చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు, అది కూడా హై స్పీడ్ ట్రైన్లో. సో రెండు వేల ఇరవై ఆరుకి అంటున్నారు, మరి చూద్దాం రెండు వేల ఇరవై ఆరు కన్నా సరే ఇది అందుబాటులోకి వస్తుందని చెప్పేసి మనం ఆశిద్దాం. kuwait గవర్నమెంట్ ఫిలిప్పీన్ నుంచి గృహ కార్మికుల్ని కువైట్కి తీసుకురావడానికి సంబంధించినటువంటి వీసాలు అనేటువంటిది పునఃప్రారంభించాలని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అంటే గతంలో ఆ వీసాలు జారీ చేయడం దాన్ని ఆపేసినారు, అయితే మళ్ళీ దాన్ని రీసెంట్గా తిరిగి పునఃప్రారంభించడం జరిగింది. ఈ వీసాలు జారీ అయినటువంటి పునఃప్రారంభించిన తర్వాత మొదటి బ్యాచ్లో కొంతమంది గృహ కార్మికులు కువైట్కి చేరుకొని ఉన్నారు అతి త్వరలో అని చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి ఫిలిప్పీన్కి సంబంధించినటువంటి రాయబారికాలు అంటే ఎంబసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేశారు. kuwait వాళ్ళ ఇంట్లో బంగారాన్ని దొంగలించారు అని చెప్పేసి ఒక గృహ కార్మికురాలు పైన ట్రావెల్ బ్యాన్ విధించారు. కొద్ది రోజుల క్రితం అల్ దహర్ ప్రాంతంలోని పోలీస్ స్టేషన్లో కువైట్కి సంబంధించిన ఒక వృద్ధ పౌరుడు కంప్లైంట్ ఇచ్చాడు. మా ఇంట్లో పనిచేస్తున్నటువంటి పని మనిషి సుమారుగా రెండు రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. అయితే ఆవిడ ఇంట్లో పారిపోయింది. పారిపోయేటప్పుడు మా ఇంట్లో అల్మారాలో పెట్టినటువంటి బంగారాన్ని దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయిందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. సో దాంతో అధికారులు దానిపైన విచారణ జరపడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఆవిడపైన ట్రావెల్ బ్యాన్ అయితే విధించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడ పడితే అక్కడ మనం వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయడానికి అయితే కనుక నిషేధం. ఆ విషయం చాలామందికి తెలిసి ఉంటుందని చెప్పేసి నేను అయితే అనుకుంటున్నాను. సో ఇందులో భాగంగానే కువైట్లోని నిషేధిత ప్రాంతంలో వీడియోలు తీస్తున్నందుకు గాను ఒక ఇద్దరు ప్రవాసీల్ని, వాళ్ళు బయట దేశాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళిద్దరిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీస్తున్నారు. కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో నిషేధించినటువంటి ఒక ప్రదేశంలోకి ఒక వ్యక్తి వెళ్ళడానికి అతనికి అనుమతి ఉంది. అయితే అతనితో పాటు ఇంకొక వ్యక్తి అక్కడ వెళ్ళాడు. వెళ్ళిన వాళ్ళు గుమ్మున ఉండకుండా అక్కడ మొత్తం అంతా వీడియో తీయడాన్ని ప్రారంభించారు. అది గమనించినటువంటి అధికారి వారిని అదుపులో తీసుకున్నారు. వారిపైన కేసు అయితే కనుక నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే నిషేధిత ప్రాంతంలోకి ప్రవేశించి అక్కడ వీడియోలు చిత్రీకరించారు అని చెప్పేసి. కాబట్టి కువైట్లో ఎవరైతే మన ప్రవాసీలు ఉంటారో అందులో మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు కొద్దిగా జాగ్రత్త వహించండి. కువైట్లో మనం ఎక్కడ పడితే అక్కడ వీడియోలు తీయొచ్చేమో, ఎక్కడ పడితే అక్కడ మనం ఫోటోలు తీసుకోవచ్చేమో అని మాత్రం అనుకోకండి. kuwait కంటూ కొన్ని రూల్స్ అంటూ ఉన్నాయి. సో ఆ రూల్స్ ప్రకారం మనం పబ్లిక్ ప్లేసెస్లో వీడియోలు అనేటువంటిది తీయకూడదు. ఒకవేళ తీయాల్సినటువంటి పరిస్థితి వస్తే దానికి ముందస్తుగా మనం పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప డైరెక్ట్గా మనం వెళ్ళి ఒక సూక్లోను ఒక జమియాలోను నిలబడి డైరెక్ట్గా కెమెరా పెట్టి ఫోటోలు తీస్తాను లేదా నేను వీడియోలు తీసుకుంటానంటే కుదరదు. ఏదో కొంతమంది చూసి చూడక వదిలేస్తున్నారు కానీ పట్టించుకుంటే మాత్రం చాలా గట్టిగా వారి వారిపైన చర్యలు ఏదైనా తీసుకోవడం జరుగుతుంది. అందులో ఈ మధ్యలో ఈ సోషల్ మీడియాలో పెరిగిపోయిన తర్వాత, ఈ టిక్టాక్లు ఈ ఫేస్బుక్లు వచ్చిన తర్వాత మరీ ఎక్కువ సెల్ఫీ వీడియోలు తీసుకుని పెట్టడం అనేది జరుగుతూ ఉంది. అయితే అది పట్టించుకున్నంత వరకు ఏ ఏ ప్రాబ్లం లేదండి. ఎవరైనా సరే పట్టించుకున్నట్లయితే అందులోనూ కొన్ని సెన్సిటివ్ ప్లేసెస్ ఉంటాయి, ఎయిర్పోర్ట్లు అని చెప్పేసి కానీ, అలాగే బ్యాంకులు కానీ, కొన్ని పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి. ఇలాంటి చోట్ల కనుక ఆ విధంగా తీసినట్లయితే వారిపైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. కానీ కొన్ని చోట్ల చూసి చూడనట్టు వదిలేస్తున్నారు, అది వేరే సంగతి. కానీ పట్టించుకుంటే మాత్రం పెద్ద ప్రాబ్లమే అది. ఎందుకంటే మనం వీడియో తీసేటప్పుడు ఆ వీడియోలో ఎవరైనా సరే మహిళలు కనుక ఉన్నారనుకోండి, అది ఇంకా పెద్ద ప్రాబ్లం. కాబట్టి ఇలాంటి విషయాలు కొద్దిగా జాగ్రత్త వహించండి. కువైట్లోని స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఒక టీచర్కి ప్రస్ కువైట్లోని స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఒక టీచర్ని పబ్లిక్ ప్రాసిక్యూషన్కి రెఫర్ చేస్తారు. ఎందుకనేసి అంటే ఆ టీచర్ చేసినటువంటి పని అలాంటిది. ఆ టీచర్ ఏం చేశాడంటే ఆ స్కూల్లో చదువుతున్నటువంటి ఒక విద్యార్థికి ఆయన అశ్లీల ఫోటోలు, వీడియోలు, అలాగే మెసేజ్లు పంపించడం జరిగింది. అసభ్యకరమైనటువంటి మెసేజ్లు అనమాట. సో దాంతో ఆ టీచర్ పైన అతనికి కంప్లైంట్ నోట్ చేశారు. ఆ కంప్లైంట్ ఆధారంగా ప్రస్తుతానికి ఆ టీచర్ని ప్రాసిక్యూషన్కి రెఫర్ చేశారు. సో టీచరు మగతనే, అతను ఎవరికైతే పంపించారో ఆ స్టూడెంట్ కూడా మగపిల్లవాడే. సో మరి ఆ అబ్బాయికి ఇతను ఈ విధంగా మెసేజ్ పంపించడంతో ప్రస్తుతానికి ఈ విధంగా కేసు అయితే నమోదు చేసి కోర్టుకి తరలించారు. నిన్న రాత్రి దోహా లింక్ రోడ్లో ఒక కెమికల్తో వెళ్తున్నటువంటి ట్రక్ బోల్తా పడింది. ఈ ఘటనలో ఆ ట్రక్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతనికి తీవ్రమైన గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. అయితే అదృష్టవశాత్తు ఈ అగ్నిమాపక శాఖ వాళ్ళు, అలాగే తక్షణ సహాయ చర్యలు చేపట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు హుటాహుటిన అక్కడికి చేరుకొని సహాయ చర్యలు చేపట్టి పెద్ద ప్రమాదం జరగకుండా ఆపగలిగారు. ఆ ట్రక్ను అక్కడి నుంచి తొలగించడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఆ ట్రక్ డ్రైవర్కి అయితే మాత్రం కొద్దిగా తీవ్రమైన గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, కువైట్లోని ఎడారిలో పనిచేసినటువంటి వాళ్ళు ఎలా ఉంటారు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం, పనులు ఎలా ఉంటాయి, సో వాటిపైన ఒక అవగాహన కోసం చెప్పేసి రెండు రోజుల క్రితం మనం ఒక వీడియో అయితే కనుక పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే వీడియో చూడకుండా ఉంటే చూడండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దాన్ని బట్టి వాళ్ళు రావాలా వద్దా అనేటువంటి ఒక నిర్ణయం అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. సో మనం ఏదైతే వీడియో పెట్టామో అది మన సబ్స్క్రైబరే మనకి తీసి పెట్టడం జరిగింది. అంటే ఆయన నేను ఇక్కడ పని చేయాలని వెళ్ళిపోతానని చెప్పేసి కాదు. సో ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే తెలుసుకొని రండి. నేనైతే కనుక ఇక్కడ తొమ్మిది పది సంవత్సరాల నుండి పనిచేస్తున్నానండి. సో నాకు అలవాటు అయిపోయింది. అలాగే కొత్తగా వచ్చే వాళ్ళు ఇలాంటి తెలుసుకొని వస్తే వాళ్ళకి ఇష్టం ఉంటే వస్తారు, లేదంటే లేదు. అలా తెలుసుకోకుండా వచ్చినట్లయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా ఇబ్బంది ఫీల్ అయ్యే వాళ్ళు కష్టాలు పడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవగాహన కోసం చెప్పేసి మనం వీడియో పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఎడారిలో ఏ విధంగా ఉంటాయి వాళ్ళ యొక్క పనులు, గొర్రెల దగ్గర కానీ, మేకల దగ్గర కానీ, అలాగే మిగతా ఈ మొత్తం మీద ఎడారిలో ఉన్నటువంటి పని ఎలా ఉంటుంది అనే దాని గురించి ఆ వీడియో కనుక ఒక పార్ట్ని పెట్టడం జరిగింది. సెకండ్ పార్ట్ త్వరలోనే వస్తుంది. సో అది ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే కనుక ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు ఆ వీడియోని చూడగలరు.
మన భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించినటువంటి ఆర్థిక బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది నిర్మలా సీతారామన్ గారు. అయితే ఇక్కడ మనం చెప్పుకో అంటే చాలా పాయింట్స్ అయితే ఉన్నాయి. అందులో మనకి బాగా ఉపయోగపడే ఒక పాయింట్ ఏంటంటే బంగారు మరియు వెండి ధరలు అయితే కనుక తగ్గనున్నాయి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే బంగారు మరియు వెండి ఏదైతే ఉందో వీటికి ఉన్నటువంటి ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో వాటిని కొద్దిగా తగ్గించడం జరిగింది. అలాగే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ పైన కూడా టీవీలు కానీ మొబైల్ ఫోన్స్ కానీ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిపైన కూడా ట్యాక్స్లు అయితే కొద్దిగా తగ్గించారు. దాంతో వీటి ధరలు కూడా కొద్దిగా తగ్గనున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఈ ధరలు కనుక తగ్గినట్లయితే మనం బంగారు ఎవరైతే ఇక్కడి నుంచి ఇండియాకి తీసుకెళ్లాలనుకుంటుంటారో అలాంటి వారు ఇంటి దగ్గర తీసుకోవడానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి పెద్దగా డిఫరెన్స్ అయితే ఉండకపోవచ్చు దాని తర్వాత. కాకపోతే క్వాలిటీలో మాత్రం కొద్దిగా మీకు తెలిసిందే, ఇక్కడ ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది, అక్కడ కొద్దిగా మామూలుగా మీకు తెలిసిందే కదా, దాని గురించి నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ధరలు మాత్రం ఇంచుమించుగా ఒకలాగా ఉండడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కువైట్లో ఏదైతే ధర ఉంటుందో ఇంచుమించు దాని దగ్గరలో ఉన్నటువంటి ధరకే మనకి ఇండియాలో దొరకచ్చు బహుశా, ఎందుకంటే ట్యాక్స్ తగ్గిస్తున్నారు కాబట్టి. చూద్దాం మరి అది కూడా మనకి అతి త్వరలోనే ఆ రేట్లు ఎలా ఉంటాయి ఏంటి అనే దాని గురించి తెలియనుంది. మన సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒక ఆయన మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి సూన్ వీసా కలిగి ఉన్నారంట. సో ఆయనకి ఎక్కడైనా సరే పని ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఆయనకి గతంలో ఈ షీసా షాపులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో పని చేసినటువంటి అనుభవం అయితే కనుక ఉందంట. సో మీకు తెలిసిన చోట ఆ పనే కాకుండా ఇంక వేరే ఏదైనా సరే సూన్ వీసా కలిగిన వాళ్ళకి పని ఉంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి కూడా పని కావాలని చెప్పేసి తెలిపి తెలియజేస్తున్నారు. అయితే ఆయనకి హెల్పర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. అలాగే ఏదైనా లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ ఇలాంటి పనులు ఉన్నా సరే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో నేను ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ఐదున్నర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు బత్యాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఎనిమిది వందల ముప్పై ఒక్క పైసలు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఎనిమిది వందల ఏడు పైసలు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.